Hi friends, welcome back to our channel. ఈరోజు మా అందరికీ ఒక స్పెషల్ డే. ఎందుకంటే ఈరోజు మా పాపకి Annaprasana. ఎటువంటి హడావిడి లేకుండా చాలా ప్రశాంతంగా ఎక్కడికో వెళ్ళకుండా మా ఊరి దేవుడు ఆంజనేయ స్వామి టెంపుల్లో అయితే మేము Annaprasana అయితే చేసుకున్నాం. అసలు గుడిలో మేము ఈ Annaprasana ఎంత సింపుల్గా చేసామో, మా పాప ఏం పట్టుకుందో ఈ వీడియోలో అయితే చూసేయండి.
అంత దూరంగా పడుకోబెడతారు.
వెనక చేయి పెట్టండి.
ఇంకా కొద్దిగా ముందు జరపండి అమ్మా.
అది అలా అలా
లేచమ్మా జరుగు.
దగ్గరికి వచ్చే మీరు వదిలేయండి.
అరే అరే నిమిషం. గోల్డ్ కనపడినాయండి కళ్ళకి, అదే ఆకర్షంగా డబ్బులు కనపడతాయి. బుక్ పట్టుకున్నా, బుక్ ముందు పెట్టు బాగోదు. డబ్బులు ముందు పెట్టారు, అందుకే బుక్ పెట్టమంటున్నా నేను. అలా పెట్టే ఆంటీ చేసినప్పుడు అలాగా. కాదు, చేయిలు పెట్టండి బాబు, వెనక చేయి పెట్టండి.
చేతులు పెట్టండి.
లేషికా, అరే లేషికా.
ఏం తెచ్చుకుంటా తెచ్చుకో తల్లి, ఏం కావాలి నీకు?
అవును, ఐదు నిమిషాలు ఆగంటే గమనిస్తుందిలే, ఏం కాదు.
చింతలే జరుగు.
ఒక నిమిషం ఆగనండి, ఆడుకున్నాయి.
ఈ దగ్గరికి పెట్టాలి పుస్తకానికి, తాంబూలం పక్కన పెట్టాలి.
అందకపోతే చూసే పాప అంతా అందలేదనుకో, చూసి అందకపోతే పాప
అప్పుడు కోపం వచ్చింది.
తీసుకున్నాను.
ఇంకా
ఎవరు చిన్న కాయలు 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 రో కాయలు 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 కాయలు.
ఇగో ఇక్కడ గోల్డ్ కాయలు ఉన్నాయి, ఏ కాయ కావాలి తీసుకో.
మాకాయ కావాలా?
కాయలు
ఇవన్నీ తీసేసి పుస్తకం పెట్టు.
ఏం కావాలి? అన్ని చూస్తుంది.
ఎవరు ఎట్టట్లేదమ్మా నిన్ను, ఎట్టట్లేదండి ఎవరు. కోపం వచ్చేసింది అందట్లేదు ఆమెకి, ఇప్పుడు ఆలోచిస్తుంది.
మామూలు బాగా
ఉమ్, అది
చాలా
గట్టి పెట్టండి.
వస్తుంది పర్వాలా, తెచ్చుకోవడం రూమ్ మీదే వస్తుంది.
కదిలింది, చూసింది చూసింది. చూసింది చూసింది. వీళ్ళు ఎవరు కదపడలేను.
ఇగో బాబు, ఇదిగో ఇదిగో.
అరే బంగారం వద్దురా మనకు, చదువుకుంటే ఏం సంపాదించచ్చు. అది అది
ఏం తీసుకున్నా ఇచ్చేయాలి.
ఆహా, మీరు ముందు వచ్చి నువ్వు వీటి పిలువ అబ్బాయి అంత జరిగితే
ఆ, ఇటు
మీరు ఇట్లా
చేతి పెట్టించు ప్రత్యేకంగా
దగ్గర పెట్టండి.
మీరు ఇటు వచ్చి పిలవండి వస్తారు.
మీరు ఇటు వచ్చి మీరు ఇద్దరు పిలవండి.
నువ్వు ఇటుంటే
నేను కూడా రావాలా?
ఆడుతుంది.
ఇటు దో అది.
వస్తుంది, అలా కాదు.
ఉమ్.
ఇదిగోండి. దాదా.
ఇంకా ముందుగా
రౌండ్ తిరిగిద్ది.
తిరిగిద్ది, అటు ఇటు తిరిగి అటు అటు వెళ్ళిద్ది.
ఇదిగో.
ఇలా పడుకొని అటు వెళ్ళిద్ది.
ఆ, వెనక్కి తిరిగి
దొర్లిద్ది.
ఇట్లా పడుకొని అటు
కుర్చీ లేదు.
ట్రై చేస్తుందిలే, తిరిగి ఇటు తిరిగిద్దేమో ఇప్పుడు.
చిన్నలో
వేరే కనిపిస్తుంది సరే.
ఓయ్.
అటు నానట్టున్నారా?
చిన్నకొండలు ఇదిగో.
నువ్వు కూడా ఇటు వచ్చే అమ్మాయి. ఎవరు ఆ పడుతుంది, ఆమె పడుతుంది. పండి పండి పండి.
పడుతున్నా జోగాడు అటు ఇటు తిరిగి అప్పుడు ఒక
పోతుంది అక్కడికి వచ్చింది ఏముంది? నువ్వు అటు ఉంటే అటు తిరుగుతుంది, ఇటు వచ్చి ఎదరికి నువ్వు కూడా.
సంజయ్ ఇటు వచ్చి.
ఆ, ఎదురుకు వచ్చి కూర్చో.
ఉన్నాయి ఉన్నాయి, ఏం కాదు.
వెనక మనుషులు ఎవరు లేకపోతే ఇటు వస్తుంది.
ఇటు తిప్పురా, తిప్పు, ఇటు తిప్పు, ఏం కాదు మన.
ఇంకా జరగదు.
మామూలుగా స్ట్రైట్
ఆ, ఇది కొంచెం ముందుకు పెట్టు.
ఇటు తిప్పు, కొద్దిగా ముందు పెట్టు, ఇంకా కొద్దిగా ముందు పెట్టు.
ఆ,
ఆ వెనకాల చేతిలో సపోర్ట్ చెయ్.
చేతులు సపోర్ట్
చేతులు సపోర్ట్ చెయ్.
అంటే కొద్దిగా మీరు
కొద్దిగా వెనకండి.
రావాలి
కొంచెం
రావాలి.
ఆ పూలు ఆ
పూలు పూలు మీద పూలు అన్నీ.
అలా బంగారం చూపించాడు, బంగారం చూస్తుంది.
బంగారం ఏం కావాలి?
ఇంకా
నేను రానంటాను ఇంకా.
ఆమె తీసుకోండి.
ఆ దొరికింది.
అలా చూపించినట్టు ఉండాలి.
చూపించిందా పట్టుకుంది.
అదిగో.
అనుకున్నా.
అది ముందుకు వచ్చిందిగా అప్పే బుక్.
పెన్ను పట్టుకుంది మళ్ళీ.
ఎవరు
అది తీసేయ్ శివ, అది తీసేయ్.
అది
అది బావా బంగారం తీసే.
అమ్మ జేజీదా?
పెన్ను పట్టుకుంది, ఇంకా బుక్ పట్టుకోలేదులే. పెన్ పెన్ను
పెన్ను రెండు
జేజీదే.
పట్టుకోరు, పట్టుకో, అది కూడా పట్టుకో. అదే అదే ఆ, అది.
వదిలే, వదిలే.
కాలిద్దాం. అది అది తీసేయి, ఇది ఇంకా అది తీసేయి.
ఇంకా రెండు తీసేయండి. బుక్ పెన్ను కూడా తీయండి.
ముక్కు వందాకే పట్టు రెండు.
అది బాకిద్ది, ఇది తీయండి అంటున్నా ముందు నుంచి.
అవి తీస్తే వేరే తీసుకుంటది.
దగ్గరికి లాక్కుంది. ఏం కావాలి నెక్స్ట్?
డబ్బులు తీసుకోండి, డబ్బులు.
ఇగో చిన్న
పూలు పూలు బావ, మళ్ళీ పూలు బావ.
ఇగో ఇగో ఇక్కడ ఇటు ఇటు.
అవి ఎదురుగా పెట్టుంది.
తాంబూలం తీసింది.
తాంబూలం తీసి.
అది కూడా తీసే ఇంకా బావ, అది బావ.
ఇగో ఇగో చిన్న కొండలు.
ఆ, తిరిగింది తిరిగింది.
ఆమె ఇంకేం తీసుకున్నా ఆమె ఇష్టం ఇంకా.
ఫస్ట్ ఫస్ట్ మూడు ఇవ్వాలి.
అందట్లేదంట.
జరుగు.
వదిలే, నువ్వు పట్టుకో ఒకసారి. వదిలే, జరిగి పట్టేసుకో, పట్టేసుకో. సాగుతుంది ఆమె.
ఇంకా అటు తిరిగింది చిన్న కొండలు.
ఇంకా చాలు, ఫస్ట్ మూడేలే, ఫస్ట్ మూడేలే.
అదే ఫస్ట్ ఫస్ట్ గోల్డ్, తర్వాత బుక్, తర్వాత
ఫుడ్.
ఆడపిల్ల అనిపించింది.
బంగారం అనే
ఆమె బంగారం.
లేదు, వాళ్ళ నాన్న చెప్పాడు ఫస్ట్ బంగారం పట్టుకో, అదే పట్టుకుంది.
అదే అన్న, నానే చూసి అదే పట్టుకుంది అన్న, అలాగే పట్టుకుంది.
ఆ, నాన్న కూతురు.
వాళ్ళ నాన్న కూడా వెనకాల అటు తిరిగింది, ఇటు ఆయన వచ్చేసింది. ఉం, తీయమ్మ చాలులే.
చాలే, అయిపోయింది. పెట్టండి ఇంకా ఇక్కడే.
ఇంకా పెట్టండి.
అన్నం పెట్టండి.
ఇటు చూడండి ఒకసారి.
పట్టుకో మమ్మీ, పట్టుకో, పట్టుకో.
ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడండి ఒకసారి.
తీసానంట.
దూరం కెమెరా కానీ
మళ్ళీ ఇంకోసారి, మూడోసారి, మూడోసారి పెట్టమ్మా.
ఓయ్ ఇటు.
అమ్మ ప- మధ్యలో నుంచి
ఇదంట, వదలంట, వదలంట, వద్దంట.
తీయ తగిలింది కదా బాగా.
ఉంగరం పెట్టావు.
ఉమ్.
ఉంగరం చిన్న
వాళ్ళు కూర్చున్నారు కానీ నువ్వు వెయ్యి లేచి.
చాలే ఎవరిని అంతే.
చేసాం అందుకు నువ్వు పెట్టేసావు. ఉమ్.
తినేసింది. నేను చికెన్ తినాను.
ఉంగరం ఏది? ఉంగరం తీసుకో.
ఆంజనేయ స్వామి పెట్టేశాడు ఇందాక
ఉమ్.
Annaprasana.
ఎందుకు తింటున్నావు?
సన్వి అడ్డం లేమ్మా.
ఆకలి అవుతుందా? ఇది కొద్దిగా. ఇప్పుడు నేను పెట్ట. డాడీ, నేను పెడతా. అరే అరే, ఆకలి అవుతుందా? ఆకలి అవుతుందా?
ఫుట్ వెళ్ళకూడదు నాన్న.
అవును నేను
నాకు.
ఇప్పుడు దుఃఖం ఉంటుంది. మన ఇద్దరు దిగుదామా? మన ఇద్దరు దిగుదాం.
అదే నువ్వు మామయ్య వెళ్ళండి, అబ్బాయిలు కూర్చోబెట్టి
రండి.
అబ్బాయిలు కూర్చోబెట్టుకుంటారు. అత్తయ్య నువ్వు మామయ్యలు పెట్టండి.
బాగా
ఎక్కడానికి కూర్చోడానికి కాదు, అన్నం పెట్టారు.
వద్దులే వద్దులే. బావేడి
వద్దులే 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 వద్దులే.
లేదు.
బాగా బాగా.
బాగానే చేసింది ఇంకేం తెలుసు.
బాగా కూర్చో, అటు కూర్చో. నువ్వు వెళ్ళే వన్ బై వన్ వెళ్తే
అత్తయ్య నువ్వు మామయ్య పెట్టండి.
అంకుల్ బాగా.
తన్వి లెగు, తాత వస్తున్నాడు.
కూర్చుండి చేసుకొచ్చి నోట్లో పెడతాను, నోట్లో పెడతానులే.
పెట్టుకొని కూర్చోండి పిల్లలు.
అది
నీకంటే నాకు ఆ పిల్ల మాట లేదు.
రాజు తెచ్చి చేతి-
కింద అంది అయ్యే
ఆ, అదే అదే అందించి.
ఎవరు మా తాత వచ్చారా?
అన్ని దిగు.
తాతనా?
కొంచెం అమ్మాయిని పైకి.
మీరు కూడా ఇటు వచ్చేయండి.
తాతనా?
బాగా పైకి.
ఇద్దరు పెట్టండి.
బాగా పైకి ఎత్తు ఒకసారి. ఇద్దరు
ఆయన పెట్టని.
ఇదిగో తాత ఆమ్. ఇదిగో తాత ఆమ్.
ఆ, బాక్స్ ఉందా, బాక్స్? ఫోటో నొక్కారా?
నొక్కాను, చాలా నొక్కుతున్నా, చూసి తీసుకోండి.
ఓకే. ఆ, తిను. లే, పట్టుకోండి.
ఆ, తీసా.
పట్టుకోండి. బాగా బాగా పట్టుకోండి.
తీసా.
చేస్తారా తీనా?
చాలా తీసాను, చూసి తీసుకోండి.
పర్లే పర్లే. అట్లే చిన్నది.
అందరితో పెట్టాలి స్పూన్ కాదు.
అమ్మా ఉంగరం లేదు మా, ఒకసారి ఉంగరం.
ఉంగరం ఆ. కొంచెం వాటర్ కూడా తాపాలి. స్పూన్తో లైట్ కొంచెం నా ఏళ్ళతో తాపలే.
ఉంగరం దాంట్లో ముంచి అమ్మాయిని కద్ద అమ్మాయిని.
మంచి మీద కొంచెం ఎక్కువ అంత దాపమాకులే రామకృష్ణ.
ఊరక నోట్లో పట్టుకోవాలి.
వద్దులే బావ, జలుబు చేసి తిని వస్తాయి. ఆ.
సరిపోతుంది అది.
ఒక మెతుకు పీసి పెట్టచ్చులే.
అదిగో తాతయ్య పెడుతుంది తిను. ఆ, ఆ, ఆ. అంటుంది బాగానే.
ఉంగరం కూడా లాక్కుంటున్నావు.
ఆ. మాస్క్ తీయకూడదబ్బా.
ఫోటో దిగాం.
ఆ, మాస్క్ తీసి నిలబడి దిగండి.
ఫోటో తీసుకో.
నాని తిన్నాను.
నాని ఫస్ట్ రింగ్ పెట్టి రింగ్ తెచ్చింది అందుకని అన్నం తీసేసింది బయట అన్నం తినేస్తున్నాం. ఓవర్ అది.
రింగ్ తీసేయండి మా చేత నాకు.
అదే రింగ్ తీసేయండి ఇంక చాలు. ఆ రింగ్ లా
ఆ, లేదు, ఫస్ట్ మా అమ్మ అక్కడే పెట్టేది అలాగా.
ఇంకొద్దులే, చాలు చాలు.
ఆ రింగ్ తీసేయండి, రింగ్ తీసేయండి.
తీస్తాం, ఇందా మళ్ళీ పెట్టమని పెట్టాం.
ఆ, వద్దులే తీసేయండి.
ఫోటో దిగండి, ఇద్దరు నిలబడండి. సరే ఇద్దరు నిలబడండి.
ఊళ్ళో టచ్ చేసి నాలుగు రాయండి అంతే. వెళ్ళండి డాక్టర్ గారు, వెరీ డాక్టర్. పెట్టకపోతే ముందు వచ్చే పోనీ.
ఏం జస్ట్ అట్లా నలిపి పెట్టింది.
ఆ పెదాలు రాయండి చాలు, వద్దంట. ఆ, చాలు. ఆహా, అట్టిగా ఎత్తినప్పుడు అది నోట్లో పెట్టి సరిపోద్ది.
పెద్దమ్మ.
ఉమ్, పెట్టండి, మీరు పెట్టండి ఇద్దరు ఒకసారి ఫోటో దిగురు. దగ్గర కూడా పర్లేదా? చూడండి సంధ్య బావా. ఉమ్. నిలబడండి ఒకసారి. ఉమ్, చూడండి మీ ఇద్దరు. సంధ్య చూడమ్మా.
చాలాసేపు అయింది కదా, ఇంకా వాళ్ళకి కష్టం. చాలాసేపు ఆడుతుందంటే నిద్ర పర్వాలే.
ఆ, మీరు కూడా ఇటు రండి. ఆ, బుజ్జి అమ్మా, Annaprasana అయిపోయింది, పెడుతున్నారు one by one one by one పెడుతున్నారు. Annaprasana నోట్లో పెడుతున్నారు.
కొంచెం పెట్టు.
ఒక నిమిషం చేస్తా. అంటే కొద్ది దగ్గర అండి. ఇది పర్లేదు, ఏమైంది సాపే అది. మీరు కూడా ఉమ్, చూడండి.
ఇక్కడ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి.
రాడంట.
అమ్మా అన్నం ఎందుకు? అన్నం పెట్ట మన ఫోటో తేవద్దు లేదు.
వస్తుంది తీసి సంధ్య.
మెతుకులు తీయపోయి సంధ్య, మెతుకులు వెళ్ళిపోతాయి నోట్లకి. ఓన్లీ గుజ్జు వరకు.
మీ ముగ్గురు దిగండి ఫస్ట్ ఫోటో, ఈ లోపు వాళ్ళు వస్తారు.
వద్దు. ఏం కాదు. అవును మరి నవ్వద్దుమా అట్లా నోట్లో చేద్దాం, ఒక రెండు నిమిషాలు అయిపోయింది.
అంటే మీ నాన్న ఏం చేస్తాడు?
వాళ్ళ నాన్న ఏం చెప్తా చెప్తా పిల్ల అంతే.
ఆ ఊ అంట.
ముందు అదే ఉండండి నేను బట్టలు ఊ అంటాం దేవుడు కూడా వాళ్ళ నాన్న చెప్పాడని నువ్వు. బాయ్ బంగారం.
అయ్ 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 అయ్. ఆ, ఫోటో తీయట్లేదు.
ఆ, అమ్మ- ఆ, అనిత అట్లా
పెద్దనాన్న.
మీరు ఉండండి, మీ- మీరే నాకు ముగ్గురు దిగుతాను.
ఆ, ఉంటా, ఇక్కడే ఉంటా.
ఉమ్. ఫోటో ది-
వద్దు, వద్దు, ఇదిగో, ఇదిగో.
వాళ్ళు దిగాక మీ ఇద్దరు లేడీస్ ఫోటో దిగుతారు. పాప ఉంది ఇంకో పాప.
ఇదిగో.
ఆ.
చిన్నమ్మ. అమ్మో,
పెట్టమ్మ, నువ్వు కూడా పెట్టు. దగ్గరకు రా, దగ్గరకు రా.
దగ్గరికి మచ్చగా నిలబడిపోయింది. ఆ భోజనం Annaprasana తయారు.
అయ్యో, ఆ, కొంచెం అదిగో అదిగో.
అటుకే అటుకే ఒక నిమిషం ఐదు పాపిద్ది.
వదిలే.
అదే నాకు ఆయన కొట్టారు కర్ర ఇచ్చే అందరికి. ఓ రావద్దంట ఇంకా.